పూర్తిగా నిశ్చయించబడింది అని అర్థమిస్తూ ఉంది. ఆ విధంగా ప్రదానము చేయబడిన తర్వాత ఇంకా వివాహము కాలేదు. అందువల్ల వారు ఇంకా ఏకము కాలేదు. ఇక్కడ ఆమె ఎంతో దీనురాలు, భయభక్తి కలిగిన గొప్ప బిడ్డగా ఆమె గురించి అనేకమైన విషయాలు తెలియవస్తూ ఉన్నాయి. వారు ఈ విధంగా ప్రదానము చేయబడిన తర్వాత వివాహము కొరకై ఎదురు చూస్తున్న సమయం అది. అయితే వారు ఏకము కాకమునుపే ఆమె గర్భవతిగా పరిశుద్ధాత్మ వలన గర్భము ధరించినదిగా ఉన్నది. Now the birth of Jesus Christ was on this wise: when as his